Neethone dance two point zero చివరంకానికి చేరుకుంది. విజేతను ప్రకటించే సమయం రానే వచ్చింది. బిగ్ బాస్ సీరియల్ జోడీలతో నిర్వహించిన Neethone dance first season super success కావడంతో Neethone dance two point zero పేరుతో మార్చి ఇరవై మూడు నుంచి రెండో సీజన్ స్టార్ట్ చేశారు. యాంకర్ శ్రీముఖి హోస్ట్ చేయగా తరుణ్ మాస్టర్, రాధ, సదాలు జడ్జీలుగా ఉన్నారు. మొత్తం పది జోడీలతో Neethone dance two point zero ప్రారంభం కాగా ఆ తర్వాత నాలుగు జోడీలు యాడ్ అయ్యాయి. మొత్తం పద్నాలుగు జోడీలు ఈ డ్యాన్స్ వార్లో పోటీ పడ్డారు. నయని పావని ప్రిన్స్ యావర్, మానస్ శుభశ్రీ, దర్శన గౌడ పృథ్వీ శెట్టి, విశ్వ నేహ, ఏక్నాథ్ హారిక, బాలాదిత్య పూజామూర్తి, విష్ణు వరలక్ష్మి, అమర్దీప్ తేజస్వి గౌడ్లు పోటీ పడ్డారు. అయితే అమర్దీప్, తేజస్విని వైల్డ్ కార్డుతో షోలోకి రాగా ఇప్పుడు వాళ్లే నీతోనే డ్యాన్స్ టూ పాయింట్ జీరోకి విజేతలయ్యారని latest update. Neethone dance two point zero grand finale చేరుకునేసరికి అనేక మార్పులు చేర్పులు జరిగాయి. జోడీలు కూడా చాలా మంది మారారు. మొత్తంగా గ్రాండ్ ఫినాలేలో మొత్తం ఆరు జోడీలు మిగిలాయి. వారిలో అమర్దీప్ తేజు, యావర్ వాసంతి, బ్రిట్టో సంధ్య, మానస్ భానుశ్రీ, నితిన్ అక్షిత, నయని పావని విశ్వాలు టైటిల్ కోసం పోటీ పడ్డారు. అయితే ఈ ఆరు జోడీల్లో బ్రిట్టో సంధ్యలు ఎలిమినేట్ కావడంతో చివరి దశలో జరగబోయే గ్రాండ్ ఫినాలేకి మిగిలిన ఐదు జోడీలు ఎంపికయ్యాయి. జూన్ ఇరవై మూడో తేదీన గ్రాండ్ ఫినాలే జరగబోతుండగా ఆ ఎపిసోడ్కి సంబంధించిన షూటింగ్ పూర్తి కావడంతో అమర్దీప్, తేజస్విని గౌడ్లు విజేతలుగా నిలిచారనే లీక్ బయటకు వచ్చేసింది. నిజానికి అమర్దీప్, తేజు జోడీలు నీతోనే డ్యాన్స్ మొదటి సీజన్లో విజేతలు కావాల్సి ఉంది. అయితే కొరియోగ్రాఫర్స్ అయిన ఆటా సందీప్, జ్యోతిలను విన్నర్స్గా ప్రకటించారు. దీంతో తేజు, అమర్లు నిరాశకు గురయ్యారు. అయితే అదే జంట సీజన్ టూలోనూ పాల్గొని ఎట్టకేలకు విజేతలుగా నిలిచారట. అమర్దీప్, తేజులకి ఫస్ట్ సీజన్లో చివరి క్షణంలో వాళ్ళకి అన్యాయం జరిగిందని, కనీసం ఇప్పుడైనా న్యాయం జరిగిందని అభిమానులు సంబరపడుతున్నారు.